Hi friends, welcome to S B Info. ఈరోజు మనం జీవో నెంబర్ ట్వంటీ త్రీ ప్రకారం ఉచితంగా ఇంటి స్థలం కేటాయింపు గురించి తెలుసుకోబోతున్నాం. ఈ పథకం ద్వారా ఎంత స్థలం దక్కుతుంది, ఎవరు అర్హులు, దరఖాస్తులు ఎలా చేయాలి అన్నది స్పష్టంగా తెలుసుకోబోతున్నాం. మీరు అర్హత కలిగి ఉన్నారా అనేది తెలుసుకోవడం కోసం ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ ట్వంటీ త్రీను విడుదల చేసి అర్హులైన పేదలకు ఉచితంగా ఇంటి స్థలాలు ఇవ్వబోతుంది. ఈ పథక లక్ష్యం ప్రతి పేద కుటుంబానికి సొంత స్థలం కల్పించడం. గ్రామీణ, పట్టణ ప్రాంతాలలో వేరువేరు ప్రమాణాల ప్రకారం ఈ కేటాయింపు జరుగుతుంది. పట్టణ ప్రాంతాల్లో గరిష్టంగా రెండు సెంట్ల భూమి, గ్రామీణ ప్రాంతాల్లో గరిష్టంగా మూడు సెంట్ల భూమి ఇవ్వబడుతుంది. ప్రస్తుతానికి అందుబాటులో ఉన్న ప్రభుత్వ భూములను లబ్ధిదారులకు స్థలం ఇవ్వబడుతుంది. స్థలం లేని చోట APTIDCO లేదా ఇతర ప్రభుత్వ ఏజెన్సీల నిర్మాణాలు చేపడుతున్నాయి. అర్హతలు: ఈ పథకానికి అర్హతలు చాలా స్పష్టంగా చెప్పబడ్డాయి. లబ్ధిదారుడు తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి. కుటుంబంలో ఎవరికి ఇంటి స్థలం ఉండకూడదు. ఆదాయం గ్రామీణ గ్రామీణ ప్రాంతాల్లో పదివేల లోపు, పట్టణ ప్రాంతాల్లో పన్నెండు వేల రూపాయల లోపు ఉండాలి. ఆంధ్రప్రదేశానికి చెందిన వారై ఉండాలి. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు అర్హులు కారు. ఇప్పటికే ఇంటి స్థలం ఉన్నవారు అర్హులు కారు. మహిళల పేరు మీద స్థలం కేటాయింపు జరుగుతుంది. పద్దెనిమిది ఏళ్లకు పైబడిన వారికి మాత్రమే స్థలం ఇవ్వబడుతుంది. రెండు సంవత్సరాల్లో ఇంటి నిర్మాణం తప్పనిసరిగా పూర్తి చేయాలి. స్థలాన్ని అమ్మడం కానీ లేదా బదలాయించడం కానీ చేయకూడదు. దరఖాస్తు ప్రక్రియ: ఎంపిక ప్రక్రియ జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో జరుగుతుంది. మీ గ్రామ వార్డు సచివాలయ స్థాయిలో పరిశీలన జరుగుతుంది. మీ అప్లికేషన్ను విఆర్ఓ గారికి అందజేయాలి. ఎంపికైన లబ్ధిదారుల జాబితా గ్రామంలో ప్రదర్శించబడుతుంది. అభ్యంతరాలు ఉన్నవారు గ్రామ సభల్లో వాటిని తెలియజేయవచ్చు. చివరగా లబ్ధిదారులకు పట్టాపత్రం, అంటే అధికారిక భూమి కేటాయింపు పత్రం ఇవ్వబడుతుంది. ఇది చాలా గొప్ప అవకాశమని చెప్పవచ్చు. మీరు లేదా మీ కుటుంబం ఈ అర్హతలు కలిగి ఉంటే ఈ పథకాన్ని ఉపయోగించుకోండి. ఈ వీడియో సమాచారం మీకు ఉపయోగపడితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి ప్రభుత్వ పథకాల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మర్చిపోవద్దు. Thank you friends.